రేపు మంగళవారం రోజున బెల్లంతో ఇలా చేయండి. ఎన్ని కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అప్పులు అనేవి లేకుండా ఉండటానికి కూడా చక్కగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో అంటే అప్పులు ఉన్నాయని బాధపడేవారు బెల్లంతో ఈ పరిహారం చేయటం వల్ల వారి అప్పంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పులు అనేది చాలా వరకు కూడా తగ్గటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా అది చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఏ అప్పు అయినా సరే మీరు అప్పుని తీర్చుకోగలుగుతారు. అప్పులు అనేవి మీ జీవితంలో లేకుండా మీరు చక్కగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. బెల్లంతో ఇలా చేయటం వల్ల మీరు పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ అప్పుని మీరు తీర్చుకోవాలన్నా, మీరు మీ అప్పుల నుంచి బయటపడాలన్నా ఖచ్చితంగా మంగళవారం రోజు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయంలో చీకటి పడ్డ తర్వాత ఈ పరిహారం చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. మానవ జీవితంలో సర్వసాధారణంగా అందరికీ కూడా ప్రతి మనిషికి కూడా అప్పు అనేది ఉంటుంది. అది ఏదో ఒక అప్పు అండి. చాలామంది ఏంటంటే చిన్నప్పే అనుకుంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే ఆ అప్పు కూడా మనం కట్టలేకపోతూ ఉంటాము. కొంతమందికి పెద్ద అప్పు కూడా ఉంటుంది, కొన్ని లక్షల్లో అప్పు కూడా ఉంటుంది. కానీ చాలా టెన్షన్స్తో, బాధ అంటే బాధలతో వారు అంటే ఆ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా ఏంటంటే వారి మనసులో మా అప్పుని మేము తీర్చుకోవాలి, అప్పు నుంచి మేము బయటపడాలి, అప్పులు అనేవి ఉండకూడదు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బెల్లం పరిహారం చేయటం వల్ల అంటే అప్పు అనేది ఉండదనమాట. కావున ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మనకు గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న సైజులో ఉండే బెల్లం ముక్క అయితే సరిపోతుంది. ఒక అంగుళం కంటే కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోండి. అలా ఉంటే కనుక మనకు చాలండి. బెల్లము ఓ కిలోల కొద్ది తీసుకోవాల్సిన అవసరం లేదు, చాలా చిన్న ముక్క అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూయించే విధంగా ఇంత ముక్క బెల్లం అయితే సరిపోతుంది. మన అప్పుని మనం ఈజీగా తీర్చేసుకోగలుగుతాం, అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. అప్పులు అనేవి లేకుండా మానవ జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండటానికి, మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి, మనం అప్పుల కూబిలో నుంచి బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగ ఉపయోగపడుటకు జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఉపయోగించుకొని చక్కగా ఫలితాన్ని పొందండి. ముందుగా ఏంటంటేనండి, చిన్న ముక్కని అంటే మనం చూయించిన విధంగా ఏంటంటే బెల్లాన్ని తీసుకోండి. బెల్లాన్ని తీసేసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే కనుకనండి, ఒక మనము ఇలా బెల్లం తీసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి ఒక ఐదు రూపాయల బిల్లను పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఇందులో కొద్దిగా ఆవాలను పోసేయండి. బెల్లము, ఆవాలు, అలానే కాకుండా రెండు రూపాయలు మనకు ఏంటంటే ఈ పరిహారానికి ఉపయోగపడే వస్తువులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ మూడు కూడా ఏంటంటే మన అప్పుని తీర్చడానికి, మనం అప్పుల నుంచి మనల్ని బయటపడేయటానికి, అప్పులు అనేవి లేకుండా మనం చక్కగా జీవించడానికి కూడా ఉపయోగపడతాయి. మనం ఏంటంటే అప్పు తెచ్చుకుని ఆ అప్పుకి వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు ఏంటంటే ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదా, అర్థం కాక బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే అప్పులు మీరే ఇచ్చేంత అంటే స్థాయికి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందండి. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, అలా ఇవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీరేంటంటే మంగళవారం రోజండి తలస్నానం చేయాల్సిన అవసరం లేదు, ఒంటి స్నానం చేసి కూడా ఈ పరిహారం చేయొచ్చు. కానీ పూజ గదిలో ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలన్నమాట. మీరు ఒక వస్త్రం తీసుకోండి, ఏ వస్త్రమైనా పర్వాలేదండి, ఇదే వస్త్రం తీసుకోవాలని రూల్ లేదు. కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని మాత్రం మీరు వాడకండి. ఎందుకంటే మనకు మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి ఎరుపు అంటే చాలా ఇష్టం అండి. ఏదైనా పనిని మనం చేశామనుకోండి మళ్ళీ మళ్ళీ మన చేతి ఏంటంటే ఆ పనులు చేయిస్తూ ఉంటాడనమాట. అందుకే మంగళవారం మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, మంగళవారం ఎరుపు రంగు దుస్తులని ధరించకపోవటమే చాలా మంచిదని అంటే మంచిదని కూడా చెబుతూ ఉంటారు. అవి ధరించటం వల్ల అష్ట కష్టాలను ఎదుర్కోవాల్సిన అంటే సిచ్యువేషన్ అనేది వస్తుందని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి మంగళవారం ఎరుపు రంగు దుస్తులని అస్సలు ధరించకండి. ఎరుపు రంగు వస్తువులతో అంటే దుస్తులతో ఏ పరిహారం చేయకండి. ముఖ్యంగా మీరు ఏంటంటే ఇంకా మనం తెలుపు కానీ అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆకు ఆకుపచ్చ కానీ లేదంటే నార్మల్గా ఎల్లో కలర్లో ఉండే క్లాత్ని కానీ చిన్నది ఏదైనా సరే పాతదైనా పర్వాలేదు తీసుకోండి. ఏది లేదండి అనుకునే వారు ఏంటంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి సరిపోతుంది. అందులో అంటే బెల్లాన్ని పెట్టండి. ఆ తర్వాత ఆవాలను అంటే అర స్పూన్ అని ఆవాలను పోసేసి ఒక రెండు రూపాయల బిల్లను పెట్టేసి ఏంటంటే చక్కగా మీ పూజ గదిలో ఖచ్చితంగా దీపారాధన అనేది చేయండి. అలా దీపారాధన చేసిన తర్వాత ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి పటం ముందు కావచ్చు పెట్టుకోండి. పెట్టేసుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. ఏంటంటే మీ అప్పులు తీరాలి, అప్పుల నుంచి మీరు బయటపడాలి, అప్పులు ఇచ్చే అంటే స్థాయికి మేము వెళ్ళాలి, అలానే మాకు అప్పులు తీర్చే మార్గాలు కూడా మాకు తెలిసేలాగా చూడు తల్లి అనేసి మన సంకల్పం చెప్పుకోవాలి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మనం పెట్టుకున్నాం కదా అన్నీ కూడా, అంటే ఆ యొక్క వస్త్రంలో కావచ్చు లేదంటే పేపర్లో కావచ్చు, మనం పెట్టుకున్న ఈ మూడు వస్తువులు కూడా ఏంటంటే దైవం ముందు పెట్టేసి గుర్తుపెట్టుకోండి ఇరవై ఒక్క నిమిషాల పాటు వదిలేయాలన్నమాట. ఇలా వదిలేస్తే ఏమవుతుందంటే అది ఇంకా కొంచెం శక్తివంతంగా మారుతుంది. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటే దాన్ని ఒక చిన్న పొట్లంలాగా కానీ చిన్న మూటలాగా కట్టండి. కట్టిన తర్వాత ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటాయో లేదంటే ఎక్కడైతే కాలువల్లో ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పారే నీళ్ళు ఉంటాయి కదా ఖచ్చితంగా, అలా పారే నీళ్ళు ఉండే దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత ఏంటంటేనండి అక్కడ చక్కగా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇంకొకసారి సంకల్పం చెప్పుకోండి. అంటే మీ అప్పు తీరాలని, అప్పులిచ్చే అంటే స్థాయికి మీరు వెళ్ళాలని, అప్పు అనేది మానవ జీవితంలో మన జీవితంలో ముఖ్యంగా ఉండకూడదు, అప్పు అనేది వెళ్ళిపోవాలి, ఏదో ఒక రూపంలో డబ్బు మా దగ్గరికి రావాలి, మా అప్పు తీరాలి అనేసి మనం సంకల్పం చెప్పుకొని పారే నీళ్ళల్లో ఏంటంటే కనుక మనం మూట కట్టింది కావచ్చు, పొట్లంలో కట్టుకున్నది కావచ్చు, అందులో పడేసి మీరు చక్కగా నమస్కారం చేసుకుని ఇంకా ఇంటికి వచ్చేయండి. వచ్చేసి కాళ్ళని కడిగేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటేనండి మీ అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోతుంది. అప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అప్పు అనేది ఉండకుండా చక్కగా ఉండటానికి, అలానే కాకుండా మీకు ఎక్కడి నుంచైనా సరే డబ్బు రావాల్సి ఉందనుకోండి, ఆ డబ్బు వస్తే ఈ అప్పు కట్టుకుంటాము, ఆ డబ్బు వస్తే ఈ అప్పును తీర్చుకుంటాము ఇలా అనుకుంటుంటాం కదా, అలాంటి డబ్బు రావడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు చక్కగా ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బు ఉందనుకోండి, మన డబ్బు తీసుకొని మనని అంటే డబ్బు ఇవ్వరు, ఆ డబ్బు కోసం మనం అప్పు చేస్తాం, ఆ డబ్బు ఇచ్చినప్పుడు ఈ డబ్బు కట్టుకుందాం అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి డబ్బు కూడా మీ దగ్గరికి వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏదో ఒక రూపంలో అండి మీ దగ్గరికి ధనం అనేది వచ్చి చేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే మీ అప్పుని మీరు తీర్చుకోవటానికి ఈజీగా ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే మంగళవారం పూట ఇలాంటి పరిహారాలను చేయటం వల్ల ఏంటంటే అప్పులను మనం చక్కగా తీర్చుకోగలుగుతాం, అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. అప్పులు అనేవి లేకుండా మనం ఏంటంటే చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అంటే మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా గుర్తుపెట్టుకోండి, మంగళవారం పూట ఏంటంటే కొన్ని నియమాలను కూడా ఆచరించండి. ఎవ్వరి చేతులతోనైనా సరేనండి మీరు మీ ఏంటంటే డబ్బుని తీసుకోకండి. అంటే అప్పునైనా సరే తీసుకోకండి, బదులుగానైనా సరే తీసుకోకండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనము బదులు తీసుకునే అంత స్టేజ్కి మనం వెళ్తూ ఉంటాం. అంటే ప్రతిసారి బదులు తీసుకోవటానికి, అలానే కాకుండా ప్రతిసారి అప్పు చేయటానికి వెళ్తూ ఉంటాం అనమాట. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి కుజుడికి ఏంటంటే గనకనండి నష్టం కలిగించడం చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. అంటే చేసిన పనినే పదే పదే చేయించే చేయించాలని ఇష్టం ఉంటుందన్నమాట. కాబట్టి మంగళవారం రోజున కొన్ని పనులకు మనం దూరంగా ఉండటం వల్ల కూడా మనకు ఇబ్బందులు అనేవి ఉండవండి. ముఖ్యంగా మన జీవితంలో మనం అప్పు అనే మాట అనేది మన జీవితంలోకి రాకుండా ఉంటుందన్నమాట. అదేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏం చేయండి అంటే మంగళవారం ఖచ్చితంగా మీరు ఎవ్వరికి అంటే డబ్బు ఇవ్వండి, కాక ఇస్తే చాలా మంచిది, మనం ఇస్తూ ఉంటాం. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే మంగళవారం ఏంటంటే డబ్బు తీసుకుంటారు, బదులుగా తీసుకుంటారు కొంతమంది. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా అండి, మనం ఏంటంటే ఇంకా మన జీవితాంతం మనం బదులు చేస్తూనే అంటే బదులు తీసుకుంటూనే ఉంటామన్నమాట. అలా బదులు తీసుకోకుండా ఉండటానికి ఏంటంటే మంగళవారం ఎవ్వరి చేతిగుంట కూడా డబ్బుని తీసుకోకండి. అలానే కాకుండా ముఖ్యంగా అండి మన పల్లెల్లో కావచ్చు, పట్టణాలలో కావచ్చు ఏంటంటే మంగళవారం చాలామంది కూడా అండి పెరుగు తోడు కావాలని వస్తారు, కొన్ని పాలుంటే ఇవ్వమని వస్తారు, లేదంటే కొంచెం ఏదైనా ఎరుపు రంగులో ఉండే టమాటాలను కానీ బదులుగా తీసుకోపోవటం కానీ, లేదంటే మన ఇంట్లో ఉండే ఉల్లిగడ్డలను అంటే బదులుగా తీసుకుపోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. మళ్ళీ మేము తెచ్చిస్తాము ఇవ్వండి అంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, పెరుగు మన ఇంట్లో మంగళవారం పూట మనం వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి, ముందే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లేక మనం బాధపడి ఇబ్బంది పడిపోతుంటాం కదా, అలా కనుక పెరుగుని కానీ పాలను కానీ మన ఇంటి నుంచి మంగళవారం పూట ఇచ్చినా శుక్రవారం పూట ఇచ్చినా మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో అండి మన ఇంటి పెరుగు ఎవ్వరికి కూడా తోడుగా ఇవ్వకూడదు. అలానే కాకుండా ఏంటంటే సాయంత్రం పూట మన పల్లెల్లో మనం ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళి కొంచెం తోడు తెచ్చుకొని అంటే ఆ తోడు అంటే పెరుగులో కలుపుకొని మనం తోడు పెట్టుకుంటూ ఉంటాం. కానీ అలా చెయ్యకండి. మంగళవారం అయితే ముఖ్యంగా ఉన్నా కానీ లేదని చెప్పండి. అలానే కాకుండా మంగళవారం ఏంటంటే కనుకనండి ఇలా మీరు అంటే నార్మల్గా మనం చెప్పాం కదా, ఈ పనులను అయితే అస్సలు చేయకండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే ఇక మీ జీవితాంతం అండి మీకు అప్పు ఉంటే తీరదు. మీరు ఎంత ప్రయత్నించినా సరే, మీకు ఎన్ని లక్షలున్నా సరే ఆ అప్పు అంతా కూడా అలాగే ఉండిపోతుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించాలి. మంగళవారం ఏంటంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా ఎర్ర కందిపప్పుని కొని తెచ్చుకోకూడదు, టమాటాలను ముఖ్యంగా కొని తెచ్చుకోకూడదు, యాపిల్స్ని కొని తెచ్చుకోకూడదు. అలానే కాకుండా ఎర్రటి దుస్తులను ధరించకూడదు. ఏదైనా కార్యం మంచి కార్యం మంగళవారం అసలు చెయ్యరు. కాకపోతే ఏంటంటే ఏదైనా కార్యానికి వెళ్ళాల్సి ఉన్నా సరే దూర ప్రయాణాలు చేయకండి. ప్రయాణం మంగళవారం చేయటం మంచిది కూడా కాదనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి నియమాలను అయితే ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఈ చిన్న చిన్న నియమాలను అంటే ఆచరించుకుంటూ మీ అప్పుని తీర్చుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి మంగళవారం ఒకవేళ దూర ప్రయాణానికి అంటే మీరు వెళ్ళాల్సి వస్తే మీతో పాటు ఒక రెండు మిరియపు గింజలు ఉంటాయి కదా, మిరియాలు ఉంటాయి కదండి, ఆ గింజలు ఉంటాయి కదా, అవి మీతో పాటు పెట్టుకొని వెళ్ళండి. అలా కనుక పెట్టుకొని వెళ్తే ఎలాంటి అంటే ప్రమాదాలకు గురి కాకుండా చక్కగా ఎలాగైతే వెళ్తారో అలాగ తిరిగి క్షేమంగా మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే పడని చోటుకు వెళ్ళినా, లేదంటే ఏదైనా ప్రయాణం కోసం మీరు దూరంగా వెళుతున్నారు, ఏదైనా ఫంక్షన్స్ కావచ్చు, ఎవరింటికైనా వెళ్ళాల్సి వచ్చి ఉంటే కూడా వెళ్తూ ఉంటారు కదా. ఈ మంగళవారం అనే కాదు, ప్రతి మంగళవారం కూడా ఏంటంటే ఖచ్చితంగా ఏదైనా ప్రయాణం చేస్తున్నా, ఎక్కడికైనా వెళ్తున్నా, ఎవరింటికైనా భోజనానికి వెళ్ళినా, ఎవరింటికైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, లేదంటే ఎక్కడికైనా మనం వెళ్తాం కదా మంచి చెడు దగ్గరికి, అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక రెండు మిరియాలను తీసుకుని ఆ రెండు మిరియాలను కూడా మన దగ్గర పెట్టుకొని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం తిరిగి వస్తూ ఉంటాం కదా, ఆ మిరియాలను ఏంటంటే మన ఊర్లోకి వచ్చిన తర్వాత మన ఇంటి దగ్గరికి రాకుండా ముందే ఆ మిరియాలను పడేస్తే సరిపోతుందన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అనేది కలగదు, ఎలాంటి అనార్థం అనేది జరగదు. క్షేమంగా మనం ఎలా వెళతామో అలాగే తిరిగి మన ఇంటికి చేరుకుంటాం. ఎలాంటి బాధ అనేది కూడా కలగకుండా ఉండటానికి కూడా ఏంటంటే చక్కగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ బెల్లం పరిహారం చేస్తే మాత్రం మీకంతా కూడా మంచి జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, కొన్ని వస్తువులని అంటే బదులుగా ఇవ్వకూడదు. అలానే కాకుండా ఇన్ని అంటే రకరకాల పరిహారాలు ఉంటూ ఉంటాయండి. ఈ కొన్నిటిని పాటిస్తే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విధి విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి.